కొద్ది రోజుల్లో సినిమాల్లో కూడా రాబోతుంది నేనే ఫస్ట్ రివీల్ చేశాను రైట్ హాయ్ అండి ప్రియాంక గారు ప్రియాంక రావు గారు ఎలా ఉన్నారు రావు గారు బాగున్నానండి మీరు ఎలా ఉన్నారు సూపర్ సూపర్ వెల్కమ్ టు హిట్ టీవీ అండి చాలా రోజుల తర్వాత అంటే ఎలా ఉంది మీ సీరియల్ జర్నీ ఎలా ఉంది బాగుంది మంచిగా నడుస్తుంది ఓకే ఒక వైపు సీరియల్స్ ఒక వైపు ఆఫీస్ రెండు హ్యాండిల్ చేసుకుంటూ రెండు హ్యాండిల్ చేస్తున్నారు యాక్చువల్గా మీరు స్టార్ట్ అంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు చాలా ఇయర్స్ అవుతుంది కదా మీరు వచ్చి ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది టూ థౌసండ్ ఎయిటీన్ వచ్చింది సెవెన్ సెవెన్ ఇయర్స్ అట్లా సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది అంటే మీరు ఆర్టిస్ట్ అవుదాం అని చెప్పిన వచ్చేసారా లేదంటే జాబ్ చేద్దాం అని చెప్పి అలా అలా వచ్చారా జర్నలిస్ట్ స్టూద్దాం అని వచ్చాను యాక్చువల్లీ ఏమైందంటే మా చిన్నప్పుడు మా నాన్నగారు ఒక స్టోరీ చెప్తూ ఉండేవారు రెగ్యులర్ కదా చెప్పేవాళ్ళం చిన్నప్పుడు ఒక హీరోయిన్ ఉండేదంట వాళ్ళు మా ఊర్లోని సో ఆవిడ కార్ లో వెళ్తూ ఉంటే మేమంతా వెనక వెళ్లే వాళ్ళం పరిగెట్టే వాళ్ళం ఆవిడ్ని చూడడం కోసం అని చెప్పేసి చెప్తుండేవారు సో తర్వాత నేను జర్నలిజం స్టార్ట్ చేశాను ఈ టీవీలో అయిపోయిన తర్వాత జాబ్ మళ్ళీ నాకు ఆ థాట్ వచ్చింది వాహ్ మా నాన్న ఇన్ని సార్లు చెప్పాను నేను కూడా ఆర్టిస్ట్ అవ్వాలి నేను కూడా సినిమాల్లో టీవీల్లో కనిపించాలి అప్పుడు నాకు కూడా ఫ్యాన్స్ వస్తారు ఆ ఇంట్రెస్ట్ చేశాను ఆ కథ పరిగెడతారు ఫ్యాన్స్ వస్తారంటే అప్పుడంటే కారానికి కథలు పరిగెట్టేటోళ్ళు ఇప్పుడే సిచువేషన్ లేదులే అంతే అలా స్టార్ట్ చేశాను అన్నమాట ఓకే రైట్ అంటే మీరు ఇంట్లో చెప్పి వచ్చారు అంటే చెప్పొచ్చారంటే వద్దన్నా గాని బలవంతంగా ఒప్పించుకుని వచ్చారు వచ్చిన తర్వాత ఇక్కడ చాలా స్ట్రగుల్ అయ్యారు కదా చాలా ఎందుకంటే మీరు ఫస్ట్ ఈటీవీ కదా మీరు వెళ్ళింది జర్నలిజం ఈటీవీ కంటే ముందు ఒక న్యూస్ ఛానల్ స్టార్ట్ చేసా యాక్చువల్లీ ఏమైందంటే అమ్మ వాళ్ళకి ఈ ఫీల్డ్ కి రావడానికి ఇష్టం లేదు చదువుతున్న టైంలోనే మా పెద్ద నాన్నగారు భీమవరం ఒక న్యూస్ ఛానల్ పెట్టిస్తాను ట్రైనింగ్ ఇప్పిస్తాను అంటే ఇంట్లో ఒప్పుకోవాలా సో ఆఫ్టర్ డిగ్రీ ఎంసీఏ చేయాలనుకున్నా బట్ అవ్వలేదు అందుకని చెప్పేసి టెన్ థర్టీకి బస్ బ్యాగ్ సర్దేసుకొని స్నానం చేసి ఎయిట్ థర్టీకి మా ఇంట్లో చెప్పేసి బయలుదేరిపో అప్పుడు జాబ్ లేదు సో తెలిసిన వాళ్ళ ఇంట్లో ఆ పని వాళ్ళ దగ్గర ఉంటూ వాళ్ళని చూసుకుంటూ సో అక్కడే జాబ్ ట్రయల్స్ చేస్తూ ఉన్నాం ఫస్ట్ ఒక ఛానల్ కి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు లుక్ టెస్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళ ఏమని అంటే నీ మొహానికి నువ్వు యాంకర్ అయిపోద్దామని చెప్పేసి వచ్చేసావా అని అడిగారు నన్ను ఫస్ట్ సరే అయితే ఇంకా ఏం మాట్లాడలేదు అదే ఆఫీస్ లో రిసెప్షనిస్ట్ గా జాయిన్ అయ్యి అక్కడే వర్క్ చేసి ఈ టీవీకి ట్రై చేశా టీవీ నేను ఈ టీవీ రెండిటికి ట్రై చేస్తే ఈ టీవీ లో వచ్చింది అన్నమాట ఓకే ఈ ఎన్ని ఇయర్స్ ఉన్నారు నేను టూ ఇయర్స్ ఉన్నాను ఆ తర్వాత కరోనా ప్రాబ్లమ్స్ కదా సో సిటీ అవుట్కట్ సార్ ఇంకా అక్కడి నుండి ఇక్కడికి వచ్చా అనమాట ఓకే ఓకే రైట్ అయితేండి మీరు బిమారం అని చెప్పను అన్నారు అంటే భీమవరం అంటున్నారంటే మీరు ఆ సరౌండింగ్స్ ఎక్కడో మీరు ఉండేవాడేపల్లి తాడేపల్లిగూడెం పెంటపాడు అనే విలేజ్ తాడేపల్లిగూడెం నుండి భీమవరం వెళ్ళాలంటే మా ఊరు దాటుకొని వెళ్ళాలి ఎస్ మీ ఊరు దాటే వెళ్ళాలి తాడేపల్లిగూడెంలోనే కదా అది కూడా ఊరు కూడా అక్కడే పక్క త్రీ కిలోమీటర్ రూరల్ ఏరియా తాడేపల్లిగూడానికి అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చి సీరియల్స్ లో చేసుకుంటూ

సినిమాల్లో కూడా వినిపించింది అంటే నాకు కూడా తెలియని విషయం మీరు చెప్పారు వాస్తవం ఏంటంటే పొలిటికల్ బ్యాక్ గ్రౌండ్ అన్నమాట వాస్తవమే పెద్ద నాన్న గారు ఆయన దగ్గర మేము పెరిగింది అనమాట అన్నయ్య వాళ్ళు కానీ నేను కానీ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ ఎక్కడా కూడా ప్రొఫెషనల్ గా నాకు యూజ్ కాలేదు అంటే యూస్ కావడం కాదు మీరు వాళ్ళ అలా చెప్పండి యూస్ కాలేదు యూస్ అవుతుంది ఎందుకు అవుతుంది ఏమో మీరు వాళ్ళ ఆ నా టాలెంట్ మీద నేను రావాలని అనుకున్నాను అట్లానే వచ్చాను ఇప్పటివరకు ఆయన పేరు చెప్పుకొని ఒక్క పదవి కూడా పొందలేకపోయాను ఎలా కుదరదండి ఇప్పుడు మీరు ఆదరణలో ట్రై చేయాలి పదవులకి తెలంగాణలో ఎలా కుదరదు పల్లనోళ్ళు అమ్మాయా ఓకే అంత సీన్ లేదు ఈ హైదరాబాద్ లో అదే అదే ఇది ఇదే అంటారు వాళ్ళు అట్లా జనరల్ గా ఇప్పుడు అంటే అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంచుకొని ఫ్యామిలీ పొలిటికల్ ఫ్యామిలీ పెట్టుకొని ఎందుకని ఈ సైడే రావాలని చెప్పని అంటే మీరు అనుకున్నారని మీ ఫాదర్ చెప్పిన స్టోరీని ఇన్స్పైరింగ్ గా తీసుకొని ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ ఇంకేదో అడగాలనుకుంటున్నారు అలా అనేం లేదు యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ నుండి కూడా క్వశ్చన్ చేయడం అనేది నాకు బాగా అలవాటు మా అన్నయ్య అబ్బా ఈ క్వశ్చన్ బ్యాంక్ ని ఎందుకు లాజికల్ గా మాట్లాడేదాన్ని లాజికల్ గానే సమాధానం చెప్పేదాన్ని సో అప్పుడు నాకు ఏది బెస్ట్ జాబ్ అని సెర్చ్ చేసుకున్నాను అట్లా ఇది ఒక నాకు చేయొచ్చు ఎవరినైనా అట్లా సీరియల్ లో ఎలా వచ్చింది మీకు అవకాశం సీరియల్స్ లో ఫస్ట్ మన నిరుపమ పరిటాల గారు ఉన్నారు నిరుపమ ఆయన సీరియల్ ఒకటి పల్లెకిలో పెళ్ళికూతురు స్టార్ట్ అవుతుంది దానికి ఆడిషన్స్ జరుగుతున్నాయి అంటే అంతకు ముందు నుండి కూడా నేను చాలా చోట్ల ఆడిషన్స్ ఇచ్చాను బట్ వాళ్ళు ఫైనల్ చేశారు అగ్రిమెంట్ మీద సైన్ అయింది తర్వాత నా పేరుని చేంజ్ చేయడంతో తర్వాత ఆయన చాలా హిట్ ఉన్నాడు సో లేదండి ఈ పేరు సెట్ అవ్వట్లేదండి అనేసి అంటే అయ్యో నేను ఇంట్లో అందరికీ చెప్పేసానండి మీ మీ ప్రొడక్షన్ హౌస్ కదా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అప్పుడు కార్తీక దీపం చాలా హిట్ నడుస్తుంది ఇంకా ఆ టైంలో అంటే సరే అయితే అయ్యో ఎలాగని చెప్పి వాళ్ళ మేనేజర్ ఏం చేశారు సీతాకాంత్ గారి దగ్గరికి పంపించారు అనమాట అట్లా ఫస్ట్ సీతాకాంత్ గారు ఒక ప్రాజెక్ట్ కి సైన్ చేపించుకుని ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అవడానికి చాలా టైం పడుతుంది డిలే అవుతుంది అని చెప్పి వైదేహీ పరిణయంలో ఒక క్యారెక్టర్ ఎంట్రీ ఉంది ఎవరిని పెట్టుకుందామా అని చూసినప్పుడు సార్ అనేది ఎంఐ న్యూ ఫేస్ కదా ఏమైనా పెడదాము ఆల్రెడీ మన ప్రాజెక్ట్ కి సైన్ చేసి ఉంది కదా అని చెప్పి ఫస్ట్ వైదేహి పరిణయంలో అవకాశం ఇచ్చారు సీతాకాంత్ గారు ఓకే ఆయన ఆయన అందరికీ తెలుసు సీతాకాంత్ గారు ఆల్మోస్ట్ అట్లా అంటే మీరు ఇక్కడ మీకు అనిపించిందా ఆ ఫస్ట్ రిజెక్ట్ అయినప్పుడు హైట్ ప్రాబ్లం అని చెప్పని ఎప్పుడైనా నేను ఏడ్చా హైట్ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పేసి హైట్ గురించి మాట్లాడుతున్నా నేను అగ్రిమెంట్ మీద సైన్ చేసిన తర్వాత కూడా సీతాకాంత్ గారు వస్తున్నారు నేను ఆయన్ని చూసి గుర్తుపెట్టా ఓహో సార్ మీరు చేశారు తర్వాత ఏమ్మా ఏమైంది ఆయన విన్నట్టున్నారు అడిగితే ఏం లేదు సార్ హైట్ గురించి మాట్లాడుతున్నారు ఆయన ఆఫీస్లో కూడా ఒకరు నువ్వు ఇంతే ఉంటావు నేను ఆల్రెడీ క్యారెక్టర్ చూసినమ్మా చాలా హైట్ చాలా మంచిగా ఉంటది అని చెప్పేసి అంటే నేను అది నాకు తెలియదు అప్పుడు అంటే జర్నలిజం లో ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడదాం అలవాటు కదా మనకి అలా వెళ్ళి సార్ ఇలా అన్నారు సార్ అప్పటికి స్టార్ట్ చేయలేదు ఏం నడవలేదు జస్ట్ డిస్కషన్స్ అవుతున్న టైంలో సార్ అక్కడ చెప్పారు ఎందుకు నువ్వు అట్లా ఫీల్ అవుతున్నావు ఒక్కసారి ఇండస్ట్రీలోకి వెళ్ళి చూడు ఎవ్వరు అంతా ఆరు అడుగులు ఏడు అడుగులు ఎవ్వరు లేరు అందరూ ఫోర్ టెన్ అలానే ఫైవ్ ఫైవ్ త్రీ ఇలా వాళ్ళే వీళ్ళందరూ ఇప్పుడు టాప్ వన్ లో టాప్ టెన్ లో ఉన్నారు కాబట్టి నువ్వు కూడా అది పట్టించుకోకు నీకు చక్కగా అందం ఉంది నువ్వు నేర్చుకుని యాక్టింగ్ నేర్చుకుంటే గనక వేయాలచ్చు ఇండస్ట్రీని ఇదొక్కటే నాకు సీతాకాంత్ గారు చెప్పింది అదే నా ఇన్స్పిరేషన్ ఇంకా